నాలుగు నుంచి నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల్లోపే ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాల్సిందే. ఆకృతిని మార్చుకోవచ్చు, అంటే మీకు నచ్చిన డిజైన్లో కట్టుకోవచ్చు, విస్తీర్ణం మాత్రం పెంచకూడదు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. మొదటి, రెండో విడత కలిపి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా గరిష్టంగా నాలుగు లక్షల యాభై వేల ఇల్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయంగా పెట్టుకుందన్నమాట లక్ష్యంగాన. మొదటి విడతలో గ్రేటర్ హైదరాబాద్ మినహాయించి రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక్కో గ్రామంలో చొప్పున ఐదు వందల అరవై రెండు గ్రామాల్లో డెబ్బై వేలు ఇల్లు అయితే మంజూరు చేశారు. ఇప్పుడు రెండో విడతలో చూసుకున్నట్లయితే రెండో విడతలోని హైదరాబాద్లో కూడా అయితే ఇవ్వబోతున్నారు. ఇక అంగీకార పత్రం ఇస్తే మరో అవకాశం. ఇందిరమ్మ ఇల్లును ఖచ్చితంగా నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల్లోని మధ్యలో నిర్మించుకోవాలని ప్రభుత్వం అందించిన అంటే అందించే ఐదు లక్షలతోనే నిర్మాణం పూర్తయ్యేలా ప్రతి మండలంలో నమూనా ఇల్లు నిర్మించారు. లబ్ధిదారులు ఆకృతిలో తమకు నచ్చిన మార్పులు అయితే చేసుకోవచ్చు, విస్తీర్ణం మాత్రం పెంచడానికి లేదు. గతంలో ఐదు వందల అరవై చదరపు అడుగుల్లో రెండు పడకల ఇల్లు నిర్మించి నిర్మించాం. ఇప్పుడు ఆరు వందల చదరపు అడుగుల వరకు కూడా నిర్మించుకునేందుకు లబ్ధిదారులకు అవకాశం అయితే ఇస్తున్నాం. ఇందులో ఇల్లు విశాలంగా ఉంటుంది. రెండు పడకల గదులు, హాలు, కిచెను, రెండు బాత్రూమ్లు కూడా వస్తాయన్నారు. మొదటి విడతలో మూడు వందల డెబ్బై మంది లబ్ధిదారుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల కంటే ఎక్కువ విస్తీర్ణంలో పునాది వేసుకున్నారు. వీరికి మరో అవకాశం ఇస్తున్నాం. ఆరు వందల చదరపు అడుగుల కుదించుకుని స్లాబ్ వేసుకుంటే బిల్లులు అయితే మంజూరు చేస్తాం. ఇలా చేశాక చేస్తామని అంగీకార పత్రాలు ఇస్తే ఇస్తేనే బిల్లు అయితే ఇస్తామని చెప్పారు. ఇక ప్రతి సోమవారం బిల్లుల సొమ్ము అయితే చెల్లింపు అనమాట. పునాది పూర్తి కాగానే లబ్ధిదారులకు ప్రతి సోమవారం బిల్లు అయితే అందిస్తాం. పునాది పూర్తి చేసుకున్న వారిలో ఇప్పటి వరకు మూడు వేలు దాదాపు నాలుగు వేల మందికి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇక వేగంగా రెండో విడతకు సంబంధించి బిల్లు ఇల్లులు అయితే ఎంపిక చేయబోతున్నారు. రెండో విడతలో లబ్ధిదారుల ఎంపిక వేగంగా జరుగుతుంది. మండల స్థాయిలో మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది లబ్ధిదారుల వివరాలను అయితే విచారణ జరిపారు. వీరిలో రెండు లక్షల ఇరవై మూడు వేల మందిని అర్హులుగా గుర్తించారు. జిల్లా స్థాయిలో రెండు లక్షల ఇరవై వేల మందికి అధికారులు అనుమతులు ఇచ్చారు. రెండు విడతల్లో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటివరకు యాభై ఏడు వేల మందికి వ్యక్తిగతంగా ప్రొసీడింగ్స్ ఇవ్వగా వారు పనులను ప్రారంభించుకున్నారు. మిగిలిన వారు కూడా త్వరలోనే అనుమతి పత్రాలు అందిస్తాం. L one, L two, L three జాబితాలో అర్హులైన వారందరికీ కూడా ఇల్లు మంజూరు చేస్తున్నాం. ఎల్ త్రీ జాబితాలోని అర్హులైన వారు ఉంటే వారిని ఎల్ వన్ జాబితాకు మార్చి అనుమతులు అయితే ఇస్తున్నాం అని చెప్పారు. జీహెచ్ఎంసీలో మాత్రం మురుగువాడలోనే జీ ప్లస్ త్రీ ఇల్లును అయితే కట్టించేవాలని చెప్పేసి చూస్తున్నామని చెప్పారు. ఇక సిమెంటు ఇసుకపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. సిమెంటు, ఇనుము ధరలను పెరిగాయని మా దృష్టికి వచ్చింది. లబ్ధిదారులపై భారం పడకుండా సిమెంటు మా ఇనుము సరఫరా చేసే కంపెనీలతో సమావేశం అయితే నిర్వహించి లబ్ధిదారులకు తక్కువ ధరకు అందించాలని చెప్పి కోరతామని, ఇసుక అయితే ఉచితంగానే అందిస్తున్నామని చెప్పి చెప్పారనమాట. సో చూసారు కదా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫాలో అవుతుండండి.